అప్పటి వరకు నత్త నడకన సాగుతున్న తెలుగు సినిమాకు తనదైన వేగాన్ని జోడించారు. సినిమా అంటే ఇలానే తీయాలనే కట్టుబాట్ల బందీలను బద్దలగొట్టారు. తెలుగు సినిమా స్థాయిని తొలిసారి జాతీయ సినిమా స్థాయికి పరిచయం చేశారు. తనకు నచ్చిందే చేస్తా, నచ్చంది చెయ్యనని చెప్పే ముక్కుసూటితనం, నచ్చితే సినిమా చూడండి, నచ్చకపోతే చూడకపోండి అని కుండ బద్దలు కొట్టే నైజం. ఈ ఇంటరాక్షన్ అంతా రామ్ గోపాల్ వర్మాదే అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. నిత్యం ఏదో ఒక కాంట్రవర్సీతో సాహసం చేసే వర్మ ఏం మాట్లాడినా సంచలనమే, ఏం మాట్లాడకపోయినా సంచలనమే. ఈ తరం యువత కూడా వర్మ ఆలోచనలు అభిమానిస్తున్నారంటే అతిశయోక్తి కాదు. వర్మను ఎంత తిట్టుకున్నా, అతను చేసే పనులు బాగోలేదని విమర్శించినా రాము ఇజాన్ని ఎక్కడో ఒక చోట అన్వయించుకునేవారు చాలామందే ఉన్నారు. వర్మ చెప్పిన సత్యాలు నిజమే కదా అనే భావన కలగక మానదు. శివ సినిమాతో మొదలైన వర్మ ప్రస్థానం సత్య, కంపెనీ, సర్కార్ లాంటి ఎన్నో అద్భుతమైన చిత్రాలతో బాలీవుడ్లోనూ కొనసాగింది. 60 ఏళ్లు వచ్చిన వర్మ ఆలోచనలు మాత్రం నిత్య యవ్వనంగా ఉంటాయనడానికి ఆయన పలు సందర్భాల్లో ప్రస్తావించిన కొటేషన్లే సాక్ష్యంగా చెప్పవచ్చు. ఇదే తరహాలో రాము అరుదైన ఫోటోస్ సోషల్ మీడియాలో ఊపేస్తున్నాయి.